ఏసన్న గారు ఒకసారి నన్ను అడిగారు, రాజు అందరూ పడుతున్నారు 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 అని టాక్ వస్తుంది, నేను పడట్లేదు ఎందుకు అని అడిగారు. ఏది అలా ఎదిగినట్టు ఎదుగుతున్నారు, పడిపోతున్నారు, డబ్బులో పడిపోతున్నారు, కులంలో పడిపోతున్నారు, లేకపోతే ఇంకేదో ఆ పరిశోధన నుండి పడిపోతున్నారు పడిపోతున్నారని ఆ టాక్ వస్తుంది కదా, నేను ఎందుకు పడట్లేదో చెప్పు అన్నారు. ఏసన్న గారు చెప్పేంతలో మనం ఏం చెప్తే ఏం వస్తుందో, ఏదైనా చెప్పబోయామనుకో అది నేను చెప్పిన బోధేగా అంటారు. అనారోగ్యంగా ఉన్నప్పుడు ఏసన్న గారికి ఎన్ని సలహాలు చెప్పామో, అన్నా క్షణమాత్రం ఉండే ఈ సులకని శ్రమ అంతకంతకు మనకు అంటున్నా నేను. అది నేను చెప్పిన ప్రసంగమేగా రాజు అన్నాడు. ఆయన చెప్పని ప్రసంగాలు ఏముంటాయి మాకు ఇంచుమించుగా? అవసరాన్ని బట్టి శ్రమ అవసరం, తర్వాత మహిమ ఘనత మెప్పు కలిగిద్దంటే దానికి అన్నే చెబుతున్నారు. నేను పడట్లేదు ఎందుకు అని అడిగితే నేను అన్నాను, అదే అర్థం కావట్లేదు అన్నా అన్నాను. చెప్పనా అన్నారు. చెప్పు. అందరు కుర్చీల మీద కూర్చున్నారు, అందుకు పడుతున్నారు. నేనేమో క్రింద కూర్చున్నాను. క్రింద కూర్చున్నోడు ఇంకెక్కడ పడతాడు అని అడిగాడు. ఇప్పుడు పడాలంటే మీరు ఎక్కడ పడతారు? ఇంకెక్కడ పడతారు? కూర్చుందే క్రింద. అంటే అందరూ హెచ్చించుకున్నారు అగ్రపీఠాల మీద కూర్చొని, నేనేమో తగ్గించుకున్నాను, అందుకే నేను పడిపోలేదని చెప్పారు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇంకోసారి చెప్పండి తల్లో, చెప్పండి అమ్మా. బలవంతంగా చెప్పించుకోబాకండి అమ్మా. గొంతు మీద కత్తి పెట్టి చెప్పు చెప్పు అనేది అమ్మా, కొద్దిగా కొంచెం గట్టిగా చెప్పండి తల్లి. చెవులు డిమ్ అయిపోయినాయి అమ్మా. ఆమేన్. ఎక్కడ కూర్చోవాలి? తగ్గింపు. చెప్పండి, తగ్గింపు. ఇంకోసారి చెప్పండి. మనల్ని మనం ఎంత తగ్గించుకుంటామో ఒక రోజు వస్తుంది, ఒక ఆయన వస్తారు, ఒక ఆయన వస్తారు, ఆయన యేసయ్యా మనల్ని చెయ్యి పట్టుకొని పై చోటుకు తీసుకొని వెళతాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. మనంతట మనమే పైకి వెళ్ళిపోతే మనంతట మనమే దిగుతాం. కార్లు వెళ్తున్నప్పుడు, బస్సులు వెళ్తున్నప్పుడు చిత్తు పేపర్లు చూడండి, ఈ వెళ్తాయి పైకి. ఆ గాలి పోగానే అలా ఉండకూడదు. యేసయ్య మనల్ని తిన్నగా పై చోటుకు తీసుకొని వెళ్తాం. అందుకని మనల్ని మనం తగ్గించుకోవాలి. యేసయ్య తగ్గింపు మనకు నేర్పాడు. ఏ విషయంలో కూడా మనం అతిశయించకూడదు. డబ్బు ఉందని, లేకపోతే ఆరోగ్యం ఉందని, లేకపోతే హోదా ఉందని, ఇంకేదో ఉందని తగ్గించుకోకూడదు. తగ్గించుకోవాలి కానీ హెచ్చించుకోకూడదు. హెచ్చించుకున్న వాళ్ళు చాలామంది అగ్రపీఠాలు కోరుకున్న వాళ్ళు పడిపోయారు.